నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. మనసును తాకే మాటలు, సంభాషణలు, మీ మనసులను మురిపించే విభిన్నమైన నవరసాలను ఉద ఒలికించే కథలు వినండి తప్పకుండా నా ఛానల్లో. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ ఎయిటీ టూ. మా మీద ధ్రువ్కి కోపం వస్తే మీరు చూసుకుంటారా? అతని ప్రశ్నకి జవాబు ఇవ్వకుండా డైరెక్ట్గా విషయంలోకి దిగింది ఆలేహ్య. అటు నుంచి నీహార్ కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాడు. నీ మీద ఎందుకు వస్తుంది బేబీ? అడిగాడు మృదువుగా. నా ఒక్కతి మీద కాదు, మా ముగ్గురి మీద అంటూ సిమ్రాన్కి చిరుని తోడిచ్చి పంపడం గురించి చెప్పింది ఆలేహ్య. జస్ట్ తోడిచ్చి పంపితే కోపం రాదని నీకు తెలుసు స్వీటీ, అసలు విషయం చెప్పు అన్నాడు నవ్వుతూ నిహార్. అప్పటికే చూచాయగా విషయం గ్రహించాడతను. అది నభ ధ్రువ్ అంటూ నసుగుతుంటే తమన్నా లాక్కుంది ఫోన్. సిమ్రన్ చిరుని ఇష్టపడుతోంది ప్రిన్స్, మేము తనని జాగ్రత్తగా చూడలేదని ధ్రువ్ ఫీల్ అవుతాడేమోనని నభ భయపడుతోంది గడగడ చెప్పేసింది తమన్నా. బిక్కచచ్చిపోయి నిలబడింది ఆలేహ్య. తెల్లమొహం వేసింది నభ. తమన్నా డేరింగ్గా ఉంటుందని తెలుసు కానీ ఇలా ప్రిన్స్తో డైరెక్ట్గా విషయం చెప్పేస్తుందని అనుకోలేదు. తను మెల్లగా బావని ప్రిపేర్ చేయాలని అనుకుంది ఆలేహ్య. ఉరుములేని పిడుగుల విషయం అలా నిహార్ తల మీద గుమ్మరిస్తుందని అస్సలు ఊహించలేదు వాళ్ళు. ఇప్పుడు నీ క్యూటీ డాగ్తో మాట్లాడుకో అని ఫోన్ ఆలేహ్య చేతిలో పెట్టి చేతులు దులుపుకుంది తమన్నా. నభ ఫోన్ కేసి తమన్నా కేసి మార్చి మార్చి చూస్తుంటే నభ ఇటు రామ్మా అన్న పిన్నత్తగారి పిలుపు వినిపించింది. తమన్నా చలనం లేని నభని అటు నడిపించుకు తీసుకువెళ్ళింది. ఆలో, బేకరీ మానేసి మ్యారేజ్ బ్యూరో పెడుతున్నావా ఏంటి? అడిగాడు వేళకోళం చేస్తూ నీహార్. బావా, చిరు చాలా మంచివాడు, తను హర్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అతను సిమ్రాన్లా చదువుకోలేదు కానీ లెక్కలు చేయడంలో, ముఖ్యంగా అకౌంట్స్లో అతనికి తిరుగులేదు. అందుకే ధ్రువ్ ఆ పనిని చిరుకి అప్పగించాడు. పని భారం పెరిగినా అతను ఏమీ కంప్లైంట్ చేయలేదు. ఇంట్లో తల్లి చెల్లి ఒంటరిగా ఉంటారని తెలిసినా మనకెంతో హెల్ప్ చేస్తున్నాడు. ధ్రువ్ ఎప్పుడూ చిరుని అలా అవమానించడు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ వాళ్ళ ఇంట్లో అతని స్టేటస్ అడుగుతారేమోనని మా భయం. అలా చేస్తే చిరు మనసు గాయపడుతుంది బావా అంది ఆలేహ్య బాధగా. ఇంత చిన్న విషయానికి అంత పెద్ద బాధ అవసరమా? నాకు చెప్పావుగా, ఇక ఆ విషయం మర్చిపో. నీ బాధ నాది, నా సుఖం నీది, గుర్తుందిగా అడిగాడు నీహార్. సంతోషంతో ఆమెకి మాట రాలేదు. నా గిఫ్ట్ చూసావా? మాట మారుస్తూ అడిగాడు నీహార్. చూశాను, అప్పటికి తేరుకున్న ఆలేహ్య చెప్పింది నవ్వుతూ. నచ్చిందా?
చాలా బాగుంది. రేపు సంగీత్కి ఆ డ్రెస్ వేసుకోబోతున్నాను. నిజంగా? అపనమ్మకంగా అడిగాడు నిహార్. హా నిజంగా మాటిచ్చింది ఆలేహ్య. అలా నిజంగా కనుక నువ్వు వస్తే సంగీత్ మధ్యలోనే నేను ఎత్తుకుపోతాను సవాల్ చేస్తూ అన్నాడు నిహార్. చూద్దాం సవాల్ విసిరింది ఆలేహ్య. ఆ తర్వాత మరికొంచెం సేపు మాట్లాడుకుని కాల్ కట్ చేశారిద్దరు. ఆలేహ్య ఆనందంగా నభ దగ్గరికి పరిగెత్తింది విషయం చెప్పడానికి. సిమ్రన్, టైం అవుతుంది, త్వరగా కానీ హెచ్చరించాడు చిరు టైం చూసుకుంటూ. హా అయిపోవచ్చింది చిరు, ఐదు నిమిషాలు అంటూ మరిన్ని మోడల్స్ చూపించమని అడిగింది సిమ్రన్. అతను ఆమెను చూస్తూ కూర్చున్నాడు. మాట్లాడుతున్నప్పుడు తల అటు ఇటు ఊపుతోంది యానిమేటెడ్గా. అదే సమయంలో రెండు మూడు వెరైటీలు చూసి బుగ్గన చెయ్యుంచుకుని ఆలోచనలో పడిపోతోంది. పోనీ రెండు రకాలు తీసుకోండి మేడం అని సేల్స్ గర్ల్ అన్నప్పుడు కళ్ళు చిట్లించి పై పెదవి పంటి కింద నొక్కిపెట్టి ఆలోచనలో పడిపోతోంది. నునుపైన ఆమె చెక్కెళ్ళు అద్దాల్లా మెరుస్తుంటే పెదవి బిగించినప్పుడు పడే సొట్టలు మరింత ముద్దొస్తున్నాయి. ఒంటికి అంటుకున్నట్టుగా ఉన్న ముదురు నారింజ రంగు టాప్ ఆమె ఎత్తుపల్లాల అవుట్లైన్ని స్పష్టంగా చూపిస్తోంది. మెడ చుట్టూ తిప్పి వేసుకున్న దుపట్టా ఆమె అందాలని దాచలేకపోతోంది. కింద వదులైన పటియాలా ప్యాంటు అదే రంగుది వేసుకుంది. ఆమె పాదాలు లేత తమలపాకుల్లా ముద్దొస్తూ ఉన్నాయి. కాలివేళ్లకి వేసిన బ్లాక్ కలర్ నెయిల్ పెయింట్ చికాకును కలిగించడానికి బదులు ముద్దు పెట్టుకోవాలని అనిపించేలా ఉంది. పరీక్షగా చూడడం అయ్యిందా, వెళ్దామా? కొంత సమయం గడిచాక అతని భుజం తడుతూ నవ్వుతూ అడిగింది. అతను తొట్టుపాటుని దాచుకోవడానికి ప్రయత్నిస్తూ లేచి నిలబడ్డాడు. దాహంగా ఉంది అంది సిమ్రన్ బయటకొచ్చాక. అతను చుట్టూ చూసి ఎదురుగా ఉన్న జ్యూస్ సెంటర్ దగ్గరికి నడిచాడు. అది కొంచెం విశాలంగా ఉండి లోపల కూర్చోవడానికి వీలుగా ఉంది. ఆర్డర్ చెప్పాక ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నారు. అప్పటికే మసక చీకట్లు ముసురుకుంటున్నాయి. టేబుల్స్ అన్నీ నిండిపోయి ఉన్నాయి. ఎక్కువగా స్టూడెంట్స్ ఉన్నారు కబుర్లు చెప్పుకుంటూ. నా అసలు పేరు చిరంజీవి కాదు ఉన్నట్టుండి చెప్పాడు చిరు. ఆ మాట బయటికెందుకు వచ్చిందో అతనికి అర్థం కాలేదు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. అతను తన సినిమా పిచ్చి గురించి చెప్పాడు. ఏదీ దాచలేదు. చదువు ఎగ్గొట్టి ముందుగా చెన్నై వెళ్ళిపోవడం, అక్కడి నుంచి హైదరాబాద్ రావడం, రెండేళ్లు ఇంటికి దూరంగా ఉండడం గురించే చెప్పాడు చిరు. సుబ్బు అంటే సుబ్రహ్మణ్యం నా అసలు పేరు. అది బాగాలేదని మెగాస్టార్ చిరంజీవి గారి పేరు పెట్టేసుకున్నాను అన్నాడు ఆలోచనల్లో కూరుకుపోయిన వాడిలాగా. సో క్యూట్ సుబ్బు అంది నవ్వుతూ సిమ్రన్. అతను చిన్నగా నవ్వాడు. మన మధ్య ఆకర్షణ ఉందని నాకు తెలుసు సిమ్రన్. ఇది ముందుకు పోదు. కారణం తెలియాలంటే నా గురించి నీకు పూర్తిగా తెలియాలి. నీలా నేను చదువుకోలేదు. నీకు ఉన్నంత పెద్ద ఫ్యామిలీ నాకు లేదు. నా ప్రపంచం అమ్మ చెల్లి. అమ్మకి ఒంట్లో బాగుండడం లేదని చెల్లి ఏడుస్తూ ఫోన్ చేస్తే ఇంటికి వచ్చిన నేను ప్రాక్టికాలిటీకి ఎంత దూరంలో బ్రతికానో అర్థమై ఇక ఉద్యోగం వెతుక్కోవాలని అనుకున్నాను.
అది ఎంత కష్టమైన పనో నాకు అర్థమైంది. చదువు లేదు, అనుభవం అంతకన్నా లేదు. అలాంటి సమయంలో ధ్రువ్ నాకు అవకాశం ఇచ్చాడు. ఏమీ అడగలేదు. కళ్ళలోకి సూటిగా చూసి చిన్నగా తల ఊపాడు. ఆ క్షణం నాకు ఏనుగు నెక్కినంత అంబరంగా అనిపించింది. నాకు అడ్వాన్స్ పే చేసినప్పుడు అమ్మకి మందులు కొని తీసుకువెళ్తుంటే ధ్రువ్కి నా చర్మంతో చెప్పులు కుట్టించి ఇచ్చిన రుణం తీరదనిపించింది. భావోద్వేగంతో కొన్ని నిమిషాలు మాట్లాడలేకపోయాడు చిరు. ఇక్కడ అన్నయ్య నీకు ఎక్స్ట్రాగా చేసిన హెల్ప్ ఏమీ లేదు సుబ్బు, అది ఫేవర్ కూడా కాదు. అక్కడ తనకి కూడా బాగా పనిచేసే నమ్మకమైన వాళ్ళు కావాలి వాదించింది సిమ్రన్. అతను తనని తాను తక్కువ చేసుకోవడం ఆమెకి అస్సలు నచ్చలేదు. ఎలా అయినా నేను మీ అన్నయ్య బేకరీలో టేబుల్స్ క్లీన్ చేస్తాను, అదే నిజం. మన మధ్య చాలా అంతరాలున్నాయి సిమ్రన్. భాష, సాంప్రదాయం పక్కన పెడితే ముఖ్యంగా సోషల్ స్టేటస్. సో మన మధ్య ఎలాంటి ఆకర్షణకి తావులేదు అంటూ ఆమె తాగడం మర్చిపోయిన మ్యాంగో జ్యూస్ ఉన్న గాజు గ్లాసుని ఆమె ముందుకు జరిపాడు. పరధ్యానంగానే అందుకుంది సిమ్రన్. స్ట్రా నోట్లో పెట్టుకుని పెదవులు ముడిచి జ్యూస్ పీలుస్తూ ఆలోచనలో పడిపోయిన ఆమెను చూస్తుంటే అతని చేతులను తన దగ్గర ఉంచుకోవడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. ఆ క్షణమే ఆమెని దగ్గరికి లాక్కుని గాఢంగా ముద్దు పెట్టుకోవాలన్న కోరికని మనసులోనే అదిమేసుకున్నాడు. అది తీరని కోరిక అని తెలుసు కాబట్టి. ఆ తర్వాత సిమ్రన్ ఎక్కువగా మాట్లాడకపోవడం గమనించాడు. ఆమె తను చెప్పిన నిజాలు తలకి ఎక్కించుకుంది అనుకుని తేలికగా ఊపిరి పీల్చుకోవడానికి ప్రయత్నించాడు. కానీ గుండెల్లో ఎక్కడో ఏదో కలుక్కుమన్న బాధ కలిగింది అతనికి. గుండె కన్నీరు స్రవిస్తుంటే మౌనంగా ఆటోలో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాడు. ఎవరైనా తనని సుబ్బు అని పిలిస్తే పిచ్చకోపం వచ్చేది. కానీ సిమ్రన్ యథాలాపంగా సుబ్బు అంటుంటే చిరు అన్న పేరు చాటున మరుగున పడిపోయిన తన అస్తిత్వం బయటపడి అతనికి ఏదో తెలియని ఆనందం కలిగింది. అంతవరకు తాను బ్రతుకుతున్న అబద్ధపు బ్రతుకు నుంచి విముక్తి కలిగినట్టుగా అనిపించింది. అలానే మౌనంగా ఇంటికి చేరుకున్నారు. సిమ్రన్ ఏమీ మాట్లాడలేదు. కనీసం వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళిపోతుంటే అతని మనసు బాధగా మూలిగింది. కానీ అది ఆమె మంచికే అని సర్ది చెప్పుకున్నాడు. అది తన నిర్ణయమైనప్పుడు ఇక బాధకి తావులేదు. ఈ రోజు ఉండి రేపు వెళ్ళిపోయే అమ్మాయి తనని చాలా సులువుగా మర్చిపోతుంది అనుకున్నాడు. ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా అదే ఆటోలో నీహార్ దగ్గరికి బయలుదేరాడు. అతను తనని అర్జెంటుగా రమ్మని మెసేజ్ పంపడంతో లోపలికి అడుగుపెట్టిన సిమ్రన్ ధైర్యంగా కనిపించడానికి విశ్వప్రయత్నం చేసింది. నవ్వుతూ తన చేతిలో ఉన్న పేపర్ బ్యాగ్లని నభకి అందించింది. నేను లోపల పెట్టొస్తాను అని ఆలేహ్య వాటిని అందుకుని లోపలికి నడిచింది. ఎలా జరిగింది షాపింగ్? కనుబొమ్మలు ఎగరేసి తమాషాగా అడిగింది తమన్నా. నవ్వింది సిమ్రన్. ఆమె కళ్ళలో సన్నని కన్నీటి తెర ప్రత్యక్షమైంది. నభ ఆమె చెయ్యి పట్టుకుని గబగబా అమ్మమ్మ తమన్నా ఉంటున్న గదిలోకి లాక్కెళ్ళిపోయింది.
తమన్నా వాళ్ళని అనుసరించింది. ఏమైంది సిమ్రన్? ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని లాలనగా అడిగింది నభ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.